హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Ready అవటానికి టైం లేదు, ఇలానే పెడుతున్నా ఈ రోజు వీడియో అయితే. పండగ రేపు ఉంది కదండి సంక్రాంతి, ఇంకా వీడియో పెట్టడం ఇన్నాళ్ళు కుదరలేదు. ఈ రోజు అయితే పెడుతున్నా కజ్జికాయలు, నువ్వు పప్పు, శనగపప్పు, కొబ్బరి, బెల్లం తోటి కజ్జికాయలు అనమాట. పర్ఫెక్ట్ కొలతలతోటి ఎంత పిండికి ఎంత వేయాలనేది కరెక్ట్ గా చూపిస్తా. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి, ముందు శనగపప్పు అయితే నంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి, శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపప్పు ఫస్ట్ మిక్సీ వేసుకొచ్చుకోవాలండి, తర్వాత బెల్లం వేయాలి. శనగపప్పులో బెల్లం వేస్తే పాడైపోయిద్ది అనమాట. ఇదిగోండి, బెల్లం కూడా ఒక కుంది కొట్టుకుంటున్నా చూడండి. ఇదిగోండి, బెల్లం కూడా ఒక కుంది కొట్టేసుకొని ఆ శనగపప్పు ఒక వరుస మిక్సీ వేసుకున్నాక బెల్లం వేయాలి. కుష్లి దాసరమ్మ. ఓకే అండి, శనగపప్పు అయితే ఇలా మిక్సీ ఆడించుకున్నాను. ఇట్లా లైట్ బరకుండేటట్టు వేసుకోవాలండి, మరీ మెత్తగా కాకూడదు, కొద్దిగా లైట్ బరకుండేటట్టు వేసుకొని ఇప్పుడు ఇందులో ఈ బెల్లం వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం కొబ్బరి వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మొత్తం మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి, సరేనండి. ఓకే అండి, చూస్తున్నారు కదా, బెల్లము కొబ్బరి రెండు వేసేసాను. ఇదిగోండి, మిక్సీ అయితే ఆడించుకొచ్చుకున్నా, ఇలా ఉండిద్ది. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళు కేజీ శనగపప్పుకి కేజీ పావు బెల్లం వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు కేజీన్నర బెల్లమైనా వేసుకోవచ్చు కేజీ శనగపప్పుకి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇందులో ఇదిగోండి, నువ్వులు కావాలంటే మిక్సీ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు ఇట్లా నువ్వులు జల్లేసుకోండి. ఇదిగోండి, నేనైతే వాళ్ళు ఇలా విడిగా నువ్వులు కావాలన్నారు, నువ్వులు అయితే చల్లాను. ఇంకా మొత్తం ఇంతేనండి ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు నేను ఇదంతా మొత్తం ఇలానే వేసుకొచ్చుకుంటాను. మొత్తం వేసుకొచ్చుకున్నాక మీకు వీడియో చూపిస్తాను అనమాట, లేదంటే వీడియో లెంత్ అయిపోద్ది. ఇది మొత్తం ఇంక ఇలానే వేసుకొచ్చుకోవాలి. ఓకేనా అండి? ఓకేనండి, మొత్తం పిండి అయితే వేసుకొచ్చుకున్నాను. ఇదిగోండి, యాలకులు వేసుకుంటున్నాను ఇప్పుడైతే. ఇదిగోండి, యాలకులు ఒక 8 యాలకులు వేసాను. అది మెదగటం కోసం శనగపప్పు వేసాను. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. ఓకేనండి, యాలకులు అయితే మనం వేసుకొచ్చుకున్నాను. యాలకుల పొడి కూడా వేస్తున్నాను, మంచి స్మెల్ వచ్చింది. నువ్వులు ఫస్ట్ వేసాను కదా, మళ్ళీ వేయలేదు. ఇదిగోండి, ఇంకా నువ్వులు వేస్తున్నాను. ఇదిగోండి, నువ్వులు అయితే ఇంకొంచెం వేసేసాను. చూసారు కదా, పిండి కేజీ శనగపప్పు, కేజీ బెల్లము, ఒక 100 గ్రాములు 150 గ్రాములు నువ్వులు, ఒక 100 గ్రాములు కొబ్బరి, ఇంత వాటికి. ఇంక ఇప్పుడు దీనికి ఎంత కలుపుకోవాలి మైదా అవన్నీ చూపిస్తానండి నేను. ఓకేనా అండి? ఓకే అండి, మనం మైదా ఎంత వేసుకోవాలనేది చెప్తాను నేను. ఇప్పుడు మీకు శనగపప్పు బెల్లం కొలత చూపించా కదండి. ఇదిగోండి, శనగపప్పు పిండి ఇట్లా కొలత పెట్టుకోండి, మైదా ఎంత వేసుకుంటాం. ఇదిగో డబ్బా ఇట్లా, ఇది మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఈ కొలత తీసుకోండి. అన్నీ కలిపేసుకున్న కొలత. ఇదిగోండి, 2 డబ్బాలు.
దగ్గర దగ్గరగా 3 డబ్బాలు పిండి అయింది ఇది. ఓకేనండి, 3 డబ్బాలు పిండి అయింది అనమాట. చూసారు కదా. ఇప్పుడు మైదా ఎంత తీసుకోవాలని చూపిస్తాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా ఆటా పిండి అయినా ఏదైనా తీసుకోండి. 3 డబ్బాలు పప్పు పిండి అయింది కొలతకి. ఇదిగోండి ఒక డబ్బా, డబ్బానార. ఇదిగో చూసారు కదా, 3 డబ్బాల పిండికి డబ్బానార మైదా సరిపోతుండే, సగానికి సగం అనమాట. ఇంకొంచెం మీకు ఏమైనా మిగిలినా పర్లేదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి, డబ్బానార సరిపోద్ది. ఇదిగో ఒక గుప్పెడు పొడి పిండి పట్టిద్ది మనకి. ఇది మినిమం 2 డబ్బాలు అనమాట. పొడి పిండితో కలుపుకుంటే 2 డబ్బాలు పట్టిద్ది. పొడి పిండి కావాలి మనకి చపాతీ నొక్కుకోవటానికి. ఇప్పుడు ఇందులో ఏమేయాలి అని అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక రవ్వంత ఉప్పు వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ వేస్తున్నాను. డాల్డా వేసుకోవద్దండి దీంట్లో, ఆయిల్ వేసుకుంటేనే గుల్ల వస్తుంది మనకి కజ్జికాయ అనేది. ఇదిగోండి ఇట్లా ఈ ఆయిల్ అంతా దీనికి స్ప్రెడ్ చేసుకొని బాగా నలుపుకోవాలి. పిండి అంతా ఆయిల్ పట్టే విధంగా నలుపుకుంటే బబుల్ బబుల్గా గుల్లలు గుల్లలుగా వస్తుంది కజ్జికాయ అనేది మనకి ఈ ఆయిల్. ఇదిగోండి ఉప్పు అయితే ఇదిగోండి ఇది ఒక్క నలిసి వేస్తున్నాను. ఇదిగోండి అది ఇంకా అంతవాటికి ఉప్పు వేసుకునేది. ఇంకా ఇప్పుడు మనం నీళ్లు పోసుకొని ఇది మనం చపాతీ పిండి లాగానే కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా ఇంకొద్ది టైట్ కలుపుకోవాలండి, ఎందుకంటే అప్పడం ఫిట్నెస్ ఉండాలి. అప్పడం అంటాను నేను దాన్ని, మీరేమో చపాతీ కొట్టి చేసుకుంటామంటారు కదా, నేను అప్పడం అంటాను అనమాట. ఓకేనండి, ఇదైతే మదాయించడం అయిపోయింది. చూసారు కదా ముద్ద అయితే. మీరైతే దీన్ని ఒక 10 నిమిషాలు ఇట్లా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుంటే నానిద్ది, కొంచెం బాగుండిద్ది అనమాట, స్మూత్నెస్ వచ్చింది. నాకు టైం లేదు అందుకని వెంటనే చేసేస్తున్నా. మేము కూడా చేసుకోకూడదు అక్క వెంటనే అంటే చేసుకోవచ్చు, ఏమవ్వదు. ఓ 10 నిమిషాలు పక్కన పెడితే బెటర్ అనమాట. ఇంక ఇట్లా చేసుకొని మళ్ళీ మదాయించుకొని మనకు కావాల్సిన సైజు ముద్దలు అనేవి కోసుకోవాలి మనం. ఇదిగోండి నాకు ఈ సైజు సరిపోతుండే చపాతీకి, ఈ సైజుకి వస్తుండే. మీ ఇష్టం, మీ చపాతీ అది మీరు కజ్జికాయ ఎత్తేది ఎంత వేళ ఎడుకుందో చూసుకొని అది కోసుకోండి. ఇదిగోండి ఇందా పక్కన పెట్టుకున్నా కదా మైదా, అది దీనికి చల్లుకోవడానికి మనకి ఇలా చల్లేసుకొని ఇదిగోండి ఇట్లా చపాతీ అనేది కొట్టేసుకోండి. రౌండ్గా రావాలని ఏం లేదు మీకు, దాంట్లో ఫిట్ అయితే సరిపోతుండే. ఇదిగోండి కొట్టి పక్కన పడేస్తున్నాను నేను. ఇంతేనండి, టైట్గా ఉండాలి. చూసారా పిండి ఎంత టైట్గా ఉందో. ఇదిగోండి గట్టిగా ఒత్తుతుంటే కానీ లోన బాటలు అంత టైట్ కలుపుకుంటే బెటర్గా ఉండిద్ది. అర్థమైందా?
చపాతీ రౌండ్గానే ఉండాలని ఏం లేదండి. కజ్జికాయల చెక్కలోకి మన అది చపాతీ సరిపోయే విధంగా ఉంటే చాలన్నమాట. ఇదిగో ఇట్లా కొట్టేసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక 10 కజ్జికాయలు నొక్కొని ఒత్తేసుకొని మళ్ళీ వేయించుకోండి వెంటనే. లేదంటే ఎండిపోతే కటువుగా ఉంటాయి అనమాట. ఎప్పటి ఎప్పుడు వేయించుకుంటూ ఉండాలి. మొత్తం చేసి పక్కన పెట్టుకొని వేయించుకోవాలంటే చాలా గట్టిగా అయిపోతాయి. ఇదిగోండి నా కజ్జికాయల చెక్క అయితే ఇదనమాట. ఇంక ఈ సైజు వచ్చింది, 50 గ్రాములు వచ్చింది ఈ కజ్జికాయ వచ్చేసి. దీంట్లో పిండి పెట్టాక, దీంట్లో చపాతీ వేసుకున్నాక ఇదిగోండి పిండి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని చుట్టూరు అతుక్కోకుండా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని ఇదిగోండి నీళ్ళు ఇవి, ఇదిగో నీళ్ళ తడి చేయి, నీళ్ళల్లో ఇట్లా తడి చేసుకొని ఈ అంచులకి నీళ్ళు అంటించాలి. ఇదిగోండి ఈ అంచులకి నీళ్ళు అంటించాలి. ఇట్లా అంటించి ఇప్పుడు ఈ చెక్కని బయటికి పిండి రాకుండా పెట్టుకోవాలి. పిండి ఎక్కువ పెట్టుకోకూడదు, బయటకు వచ్చేసింది. బయటకు వస్తే అతుక్కోదు అనమాట మనకి. ఇదిగోండి ఇట్లా లూజుగా పెట్టుకుంటే అలానే కాయ నిండుగా ఉండదు. టైట్గా పిండి పెట్టుకోవాలి, బయటికి రాకూడదు. అట్లా మోయినంగా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా వచ్చాక ఒకసారి
ఒత్తాక ప్రెస్ చేసుకోండి గట్టిగా. ప్రెస్ చేసుకుంటే అతుక్కునేది గట్టిగా. ప్రెస్ చేసి తీసి ఇంకా కాయ చూసారా ఎంత ఈజీగా వచ్చిందో మనకి, ఎక్కడ కూడా అతుక్కోకుండా లేదు, పర్ఫెక్ట్గా అతుక్కుంది. ఇంకా అన్నీ అలాగే చేసుకోవాలండి. కాయలన్నీ చూసారా పక్కన పెట్టేసామన్నమాట. హడావిడిగా ఉంది పని ఈరోజు, అందుకే పండగ ముందు తీసా కదా, మా ఆర్డర్స్ ఉన్నాయి, దాన్ని బట్టి మళ్ళీ ఇది వీడియో పెట్టాలి ఎలా అయినా అని చెప్పి తీసానమాట. పిండి మళ్ళీ ఇంకా అలా పెట్టేసుకొని చుట్టూరు మళ్ళీ ప్రతి ఒక్క కాయకి అంచులకి తడుపుకోవాలండి, లేదంటే అతుక్కోదు కాయ. కాయ కాయ తడుపుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను ఇదిగోండి చాకుతో కూడా తీసి చూపిస్తాను మీకు. అదిగోండి అట్లా మీరు చాకుతోనే తీయచ్చు, చేతితో చేతకాని వాళ్ళు అట్లా చాకుతో అయినా తీసేసుకోవచ్చు అనమాట. తీసేసుకొని గట్టిగా ఒత్తుకుంటే మనకి కజ్జికాయ అనేది పగుళ్ళు రాకుండా ఉండిద్ది. అదిగోండి అట్లా ఒత్తేసుకొని తర్వాత మళ్ళీ ఇంకోటి గరిటెతోటి ఎలా తీయాలో చూపిస్తాను. ఏళ్లతోటి తీయటం చేతగాని వాళ్ళకి పిండి వేసుకుని అట్లా నిండుగా పెట్టుకొని ప్రెస్ చేసుకుంటే మనకి అదిగో గెంటెతోటైనా అట్లా రౌండ్గా ఒత్తేసుకోవచ్చు, ఏళ్లతోటే కానీ అవసరం లేదు. సో ప్రతి ఒక్క చెక్కకు పెట్టాలక్క తడి అంటే ప్రతి ఒక్క కాయ మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ప్రతి ఒక్క చెక్కకు తడి పెట్టాల్సిందే మనము. పెట్టేసి అదిగోండి గెరటి చూడండి, గెరటి తిప్పి తీస్తున్నా. ఇంక అట్లా నాకైతే చేతితోటే ఈజీగా ఉండిద్దండి గెరటితో కన్నా చాకుతో కన్నా, నాకు అలవాటు చేతితోటి. కాకపోతే మీరు ఈజీగా చేసుకుంటానికి నేను చూపిస్తున్నాను. మీరు కొంతమంది చేతితో తీయలేరు కదా, అందుకోసం మీకోసం అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, మొత్తం చూపిస్తే వీడియో మీకు లెంత్ అయ్యేది కాబట్టి నేను ఇంక ఇంతవరకు చూపిస్తున్నాను. మీకు ఒకవేళ లోపల కరుచుకుంటుంది కజ్జికాయ ఊడట్లేదు అని అనుకుంటే, ఇప్పుడు నేను వేసా కదా పిండి వేసి శుభ్రంగా దాన్ని రుద్ది పిండి దాంతో చేత్తో రుద్ది మళ్ళీ ఎదలు కొడితే ఇంకా కరుసుకోదనమాట మనకి ఆ కజ్జికాయ అనేది. చపాతీ కరుసుకోకుండా మనకి ఫ్రీగా వచ్చేసిద్ది అనమాట. ఫ్రీగా వస్తే అప్పుడు మీకు ఈజీగా ఉండిద్ది. చక్కగా మళ్ళీ తడి చేసుకోవాలి, పర్ఫెక్ట్గా మళ్ళీ కజ్జికాయ ఒత్తేసుకోవాలి.
ఇవంతా ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉండిద్దండి. చూస్తున్నారు కదా, వీడియో మొత్తం అయిపోయాక చూపిస్తాను కజ్జికాయలు వేయించుకునేటప్పుడు.
ఓకేనండి, చాలా వరకు అయిపోయినాయి కజ్జికాయలు మనకి. ఇదిగోండి మొత్తం నొక్కేసుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి అనమాట. ఇంకా ఇదిగో చపాతీ ఉండ పిండి మొత్తం చపాతీ కొట్టేసా. ఇదేంటంటే వేస్ట్ మనకి ఇట్లా వచ్చిన పిండి అనమాట. ఇది కూడా మనం ఏం చేయాలంటే ఈ పిండి కూడా కొంచెం టైట్గా ఉండిద్ది. ఒక్క చుక్క ఇట్లా నీళ్ళు వేసేసి ఇట్లా మదాయించేసుకోవచ్చు అనమాట. మదాయించుకొని మళ్ళీ అప్పడం కొట్టుకొని, అప్పడం అదే మళ్ళీ చపాతీ కొట్టుకొని మళ్ళీ కజ్జికాయలు నొక్కేసుకోవచ్చు ఈ పిండితో కూడా. అర్థమవుతుందండి? ఇదిగోండి ఈ పిండి అంతా ఇప్పుడు చేయాలి. ఇదిగోండి పిండి దానికి దానికి సరిపోయిద్ది అనమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చుని. ఇంక నేను ఫాస్ట్గా నొక్కాను కాబట్టి మొత్తం ఒకేసారి ఏం చేసుకుంటాను, ఎండిపోవన్నమాట. ఇద్దరం కలిసి నొక్కాము ఇప్పుడు దాకా ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఇప్పుడు లేసి నూనెలో ఏం చేస్తాను నేను అండి, కజ్జికాయలు అయితే నొక్కేసా కదా, ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను, అది చూపించలేదన్నమాట, కుదరలేదు చూపించడానికి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిందండి. మోయినమైన హీట్లు వేసుకోవాలి, ఫుల్ హీట్లో వేసుకోకూడదు. అలా అని లైట్ హీట్ అంటే మామూలుగా ఫుల్ హీట్ కాదండి, లైట్ హీట్ కాదు, మోయినమైన హీట్లో వేసుకోవాలి మనం. కజ్జికాయ అనేది ఫుల్ హీట్లో వేసుకుంటే మాడిపోయిద్ది, మనకి పైన ఎర్రగా వచ్చేసిద్ది, లోపల పిండి పచ్చిగా ఉండిద్ది అనమాట. మోయినమైన హీట్లో వేసుకొని ఇంకప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మోయినమైన హీట్లో వేసుకున్నాక మంట సిమ్లో పెట్టేసుకుని సన్న మంట మీద వేయించుకుంటే మనకేంటంటే కజ్జికాయ అనేది పర్ఫెక్ట్గా వేగిద్ది అనమాట. ఇది టర్న్ చేసుకుందాం, ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు ఆగి టర్న్ చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు వీటిని కొంచెం నేనేసి ఒక 20 సెకండ్లు అవుతుందండి. 20 సెకండ్ల తర్వాత ఇట్లా టర్న్ చేసుకుంటే ఏంటంటే మనకి గట్టిగా ఉంటాయి, పగలకుండా కూడా ఉంటాయి. నాకంటే అలవాటు కాబట్టి ఇట్లా ఇరుకిరుగ్గా వేసానండి. మీరు ఇంత ఇరుకిరుగ్గా వేసుకోవద్దు, చాలా తక్కువ వేసుకోండి. ఒక 5-6 వేసుకొని అవి కాలాక మళ్ళీ ఇంకొక 5-6 వేసుకోండి అండి, అట్లా వేసుకోండి. ఇవేం పట్టుడు వాయిలు తీసే పని లేదు. చూసారా, చాలా సన్న మంట మీద వేగిస్తున్నాను నేనైతే. ఇట్లా చాలా సన్న మంట మీద వేగితేనే మనకి కజ్జికాయ అనేది పర్ఫెక్ట్గా ఏగిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది అనమాట మనకి. ఓకేనా అండి? ఇదిగోండి ఇవన్నీ టర్న్ చేశాను. మళ్ళీ ఒక నిమిషం పాటు సన్న మంట మీద వేగాక మళ్ళీ ఇంకో వైపు టర్న్ చేసుకోవాలన్నమాట. 2-3 సార్లు టర్న్ చేసుకొని కాలిందా లేదని చెక్ చేసుకొని తీసుకోవాలి మనం. ఓకేనా? ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇవి రెండో వైపు కూడా చాలా వరకు కాలిపోయినాయి. అక్కడక్కడ మనం చూసి ఏది కాలిందా ఏది కాలేదా అని చూసి తిరిగేసుకుంటూ ఉండాలన్నమాట, ఒకటి ఒకటి మధ్యలో. ఇదిగోండి ఇట్లా కొన్ని కొన్ని కాలిన వాటిని అటువైపు ఇటువైపు చూసి టర్న్ చేసుకుంటూ తిరిగేసుకుంటూ సన్న మంట మీద కాల్చుకుంటూ ఉండాలన్నమాట.
మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా మరీ తెల్లగా ఉన్నా బాగుండవండి, కొంచెం ఎర్రగా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే టేస్ట్ కూడా నములుతుంటే మనకు ఆ టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. ఓకే అండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి. ఇదిగో చూస్తున్నారు కదా, కలరు మంచిగా ఎలా వచ్చినాయి చూసారా, ఇట్లా రావాలి కలర్ కూడా చాలా మంచిగా చూసారు కదా. ఇంక ఇవైతే తీసేస్తున్నానండి నేను. ఇంతగా మంచిగా ఇట్లా కలర్ రావాలి. టేస్ట్ అర్థం కాదు కజ్జికాయ టేస్ట్ అనేది మనకి. పూర్తిగా కజ్జికాయ చల్లారితే ఆ టేస్ట్ అనేది మనకి బాగా తెలిసిద్ది అనమాట. చల్లారా తింటే టేస్ట్ బాగుండిద్ది కజ్జికాయ అనేది. దీంట్లో నువ్వులు అన్నీ వేసాను కాబట్టి ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుండిద్దండి. చూసారు కదా, కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి అండి. కజ్జికాయలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయండి. ఒకటి వచ్చేసి 50 గ్రాములు వచ్చింది ఇది కజ్జికాయ. చాలా టేస్ట్ గా ఉంది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.